Welcome to MANA BETAMCHERLA channel. Dhone నియోజకవర్గంలో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గెలుపొందారు. తెలుగుదేశం పార్టీ తరపున కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిపై పోటీ చేయగా కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి విజయం సాధించారు. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి ఎన్నికల్లో విజయం సాధించినట్లుగా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ యొక్క వెబ్సైట్ లో కూడా డోన్ నియోజకవర్గంలో మొత్తం 1,88,187 ఓట్లు పోలుగాగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి 93,523 ఓట్లు వచ్చినట్లు మనకు వెబ్సైట్ లో మనకు కనిపిస్తున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. దీనిలో భాగంగా అదేవిధంగా మెజార్టీగా 6,049 ఓట్ల మెజార్టీతో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గెలిచారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ కేంద్ర మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి 6,049 ఓట్లతో గెలుపొందారు. కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి మొత్తం పోలైన ఓట్లు 93,523 ఓట్లు పోలయ్యాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి 87,474 ఓట్లు పోలయ్యాయి. దీంతో 6,049 ఓట్ల మెజారిటీతో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి మంత్రి బుగ్గన్నపై గెలుపొందారు.